Number of students three hundred and eighty సిక్స్లో టెన్ బై టెన్ తెచ్చుకున్న విద్యార్థులు సెవెంటీ త్రీ ఉన్నారు. Nine point eight sixty four members, nine point seven fifty seven members, nine point five forty సిక్స్తో కలిపి మొత్తం మూడు వందల ఎనభై ఆరు మందిలో మూడు వందల ముప్పై మూడు మంది నైన్ పాయింట్ లేదా అంతకంటే ఎక్కువ స్కోర్ తెచ్చుకున్నారు. We are very happy. ఏది టోటల్ టెన్ బై టెన్ నెంబర్లో కానివ్వండి, ట్వంటీ పర్సెంట్ స్టూడెంట్స్ మనకి ఇక్కడ టెన్ బై టెన్ సాధించారు. ప్రతి ఐదుగురులో ఒక స్టూడెంట్ టెన్ బై టెన్లో ఉన్నారు. We are very happy with that. And apart from this, మొత్తం స్టూడెంట్స్లో నైంటీ పర్సెంట్ స్టూడెంట్స్ మనకి నైన్ పాయింట్ పైన కూడా రావడం జరిగింది. We are very happy and proud. And ఈ విద్యార్థుల్ని అభినందించే ముందు నేను ముందుగా not only ఈ పర్సంటేజ్ పరంగానే కాకుండా మొత్తం హాజరైన మూడు వందల ఎనభై ఆరు మందిలో మూడు వందల ఎనభై ఆరు మంది కూడాను హండ్రెడ్ పర్సెంట్ పాస్ పర్సంటేజ్ జరిగింది ఇక్కడ. టెన్ బై టెన్ విషయంలో కానివ్వండి, లాస్ట్ స్టూడెంట్ విషయంలో కానివ్వండి, we are very happy to get hundred percentage pass percentage కోసం. ఆ, ఈ ఇటువంటి అద్భుతమైన విజయాన్ని మాకు అందించినటువంటి అధ్యాపక బృందానికి we we are very thankful to all those members. Let us appreciate all the faculty members. ఈ ఘన విజయం వెనుక ఉన్న ఆ, ప్రతి ఆ, ప్రతి ఉపాధ్యాయుని ఉపాధ్యాయురాలికి, వీళ్ళ ఆన్సర్స్ కానీ క్వశ్చన్ పేపర్స్ టైప్ చేసిన డిటిపి వాళ్ళకి, వీళ్ళ అటెండెన్స్ నుంచి అన్ని ఫాలో అప్ చేసిన ఫ్లోర్ ఇన్ఛార్జెస్ వరకు, ఆయాల నుంచి టీచర్స్ వరకు, ప్రిన్సిపల్ వరకు, ఇన్ఛార్జెస్ వరకు, give a big round of applause. అందరికీ కూడాను కంగ్రాచులేషన్, అద్భుత విజయాన్ని అందించినందుకు. అండ్ ఈ టెన్ సిజిపిఏ సాధించిన ఆ, విద్యార్థులందరూ కొంచెం ఆ, ముందుకు వస్తే వాళ్ళందరినీ బొకే తోటి సన్మానించడానికి.
మరి come on, pass out. Speed. Pass. తీసుకోండి రా, come forward and take seat.
టీచర్స్కి, విలేకరుల సోదరులందరికీ కూడాను. ఈ విద్యార్థులందరూ not only SSC కోసం, అన్ని ఎగ్జామ్స్, ఐఐటి ఫౌండేషన్లో అన్నిట్లలో కూడా అద్భుతమైన ప్రతిభను కనబరిచిన విద్యార్థులు ఇక్కడ. ఏరాలో కానివ్వండి, సిఎ ఎగ్జామ్లలో కానివ్వండి, ఐఓక్యూఎంలో కానివ్వండి, ఎనీ ఒలింపియాడ్ ఎగ్జామినేషన్స్లో ఆల్రెడీ దాంట్లో కూడా రాణిస్తూ ఈరోజు ఎస్ఎస్సిలో కూడా ర్యాంకులు తీసుకురావడం జరిగింది. ఇది ఆ, ఇది, ఆ, ఏమంటారంటే, కొన్ని స్కూళ్ళల్లో ఓన్లీ ఎస్ఎస్సిని ఎస్ఎస్సి సాధించడం కోసం తొమ్మిదో తరగతిలోనే ప్రీ టెన్త్లు పెట్టే రోజులు నడుస్తున్నాయి ఈ రోజుల్లో. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కానీ తల్లిదండ్రులు కూడా ఉన్నారు ఇక్కడ. నైన్త్ క్లాస్లో ఎన్నడూ టెన్త్ క్లాస్ స్టార్ట్ చేయలేదు జయా స్కూల్, ఏ సంవత్సరం కూడా చేయలేదు. టెన్త్ జూన్లోనే, జూన్ పదమూడు నుంచి మాత్రమే పదో తరగతి స్టార్ట్ చేయడం జరిగింది. మళ్ళీ రివిజన్ కూడా ఓన్లీ జనవరి తర్వాతనే, ఏఎస్ రావు ఎగ్జామ్ తర్వాతనే రివిజన్ స్టార్ట్ చేసి అప్పుడు టెన్ బై టెన్ తెచ్చుకోవడం జరిగింది. We feel very happy and proud. ఎందుకంటే అద్భుతమైన విద్యార్థిని విద్యార్థులు మాకు స- సహకరిస్తున్నటువంటి ఆ తల్లిదండ్రులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే అన్ని ఒలింపియాడ్ ఎగ్జామ్స్, అన్ని ఫౌండేషన్ ఎగ్జామ్స్ రాసుకొని వచ్చి మళ్ళీ ఈ ఎస్ఎస్సిలో అన్ని సబ్జెక్టులు టెన్ బై టెన్ తెచ్చుకున్నారు ఈ విద్యార్థులు. కొన్ని పాఠశాలల్లో సంవత్సరం మొదటి నుంచే ఓన్లీ ఎస్ఎస్సి మీద కాన్సన్ట్రేట్ చేయడం కానీ, మీరు ఈ విద్యార్థులు చూస్తే అన్ని టాలెంట్ టెస్ట్లలో కూడా ఈ పిల్లలు ఉంటారు. లేదంటే ప్రీ టెన్త్ అని కొన్ని స్కూళ్ళలో పదో తరగతి పుస్తకాలన్నింటినీ కూడా తొమ్మిదో తరగతి జనవరిలోనే మొదలు పెట్టడం జరుగుతుంది. మన స్కూల్లో నైన్త్ క్లాస్లో టోటల్ ఫౌండేషన్ నడిపించుకొని టెన్త్లో మాత్రమే మనము ఈ ఎస్ఎస్సి ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకుంటాము. టెన్త్లో కూడా మళ్ళీ ఫౌండేషన్ ప్రోగ్రామ్ నడిపించుకుంటాము. We are very happy. Once again, congratulations to all the students నాన్న. Give a big round of applause to all the students and the faculty members, especially ఈ మా ఈ ప్రోగ్రామ్కి సహకరించిన తల్లిదండ్రులందరికీ కూడాను ఈ సందర్భంగా మేనేజ్మెంట్ తరఫున, ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you. కొద్దిమంది నీళ్ళు అరే ఒక్క నిమిషం సార్, ముందర కొద్దిమంది.
చూడండి అంతా ఒకసారి ఇక్కడ.
Yeah yeah put a thumbs up నాన్న. Everyone, everyone, put a thumbs up. Madam గారు, మీరు కూడా. ఆ, అంటే మీరు లెఫ్ట్ హ్యాండ్తో పెట్టండి జ్యోతి మేడం. అది ఇట్లా పట్టుకోండి. Yeah, nice. Yeah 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 thumbs up స్ట్రాంగ్గా ఉండాలి. ఫైవ్.
My name is Mokshagna and I'm very glad to study in Jaya School because here Olympiad and everything will be uh, teached very clearly. And my aim is to become a doctor because a doctor is a person who is going to serve everybody, who is going to save the lives of many people. And a doctor is treated as a god, of course. And in our Jaya School, even the Medicon is also taught by an experienced and highly talented faculty. And the faculty members are really very experienced and they take special concern towards the children and they encourage children a lot and there is no discouragement. And even we can see many achievements in our Jaya school. We can see many flexes and all, which actually tell about our Jaya greatness. And I'm very glad and very proud to be a Jaya student of Jaya school. Thank you very much.
వచ్చాయి. మా స్కూల్లో స్టూడెంట్స్ మొత్తం పదో తరగతి ఎగ్జామ్ రాసిన వాళ్ళు మూడు వందల ఎనభై ఆరు. దాంట్లో డెబ్బై మూడు మంది పది పాయింట్లు సాధించారు. Seven point nine point eight sixty four మెంబర్స్కి వచ్చాయి. మూడు వందల ముప్పై మూడు స్టూడెంట్స్ నైన్ పాయింట్ పైన సాధించినందుకు చాలా సంతోషంగా ఉంది. Thank you.
Congrats to all the students. Ten points కానీ నైన్ పాయింట్ ఎయిట్.